విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నిన్న అరకులో అరకు త్వరలో జరగబోతున్నటువంటి టూరిజానికి సంబంధించి నిన్న ఒక మీటింగ్ విశాఖపట్నంలో జరిగితే, ఆ మీటింగ్లో ఇప్పుడు శాసనసభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఒక వ్యాఖ్యలు చేశారు. వన్ బై సెవెంటీ యాక్ట్ని రద్దు చేస్తే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి అని చెప్పేసి అని ఒకటి చేశారు. నేను అయ్యన్న పాత్రుడు గారికి ఒకటే అడుగుతున్నాను. అయ్యన్న పాత్రుడు గారు, మీరు మైదాన ప్రాంతంలో ఈ మైనింగ్ వ్యాపారాలతో అనేక కోట్లు కొల్లగొట్టిన మీరు ఇప్పుడు ఏదో రకంగా గిరిజన ప్రాంతంలో చొరబడి, అంటే మా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ని కొల్లగొట్టాలని చూస్తున్నారా? అయ్యన్న పాత్రుడు గారు, మీరు చేస్తున్నటువంటి ఈ వాక్యాల్ని ఖచ్చితంగా మేము ఆదివాసీ తిప్పి కొడతాం. మీరు ఈరోజు శాసనసభాపతిగా మా హక్కుల్ని, మా చట్టాల్ని పరిరక్షించడానికి కృషి చేయాల్సినటువంటి మీరు ఈరోజు గిరిజన ప్రాంతంలో మాకున్నటువంటి ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ని ఏ రకంగా రద్దు చేయాలని మీరు కోరుతున్నారని అడుగుతున్నాను. అలాగే మీరు ఆదివాసుల హక్కులు చట్టాల జోలికి వస్తే అయ్యన్నే కాదు, వాళ్ళ తాత ముత్తాతలు వచ్చినా సరే ఖచ్చితంగా మా ఆదివాసీ సమాజం, ఆదివాసీ ప్రజల నుంచి ఖచ్చితంగా ప్రతిఘటన తప్పదని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు మీకు ఒకటే నేను చెప్తున్నాను, మా ఆదివాసులకు ఈ ఉద్యమాలు ఏం కొత్త కాదు. మాకు ఈ ఉద్యమాలు పురిడిపోసింది మా ఆదివాసీ గడ్డ. అలాంటి గడ్డని కాలరాయడానికి చూస్తారా? ఇప్పుడు మీరు ఎంతవరకైనా సరే దిగజారి మాట్లాడతారు, ఎవరినైనా సరే నట్టేట ముంచడానికి మీరు ఖచ్చితంగా మీరు అది చేయగలుగుతారు. ఎందుకంటే మా శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం మాట్లాడారు? ఆయన ఇంకా చావలేదు, చచ్చేంత వరకు కొట్టాలని చెప్పేసి మీరు మాట్లాడారు. మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా దారుణం. అయ్యన్న పాత్రుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు. ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఈ అయ్యన్న పాత్రుడు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? కనీసం మీ నుంచి స్పందన కరువైంది. ఏ అంటే ఆదివాసీ సమాజానికి మీరు నట్టేట ముంచడానికి చూస్తున్నారా?
మీరు దయచేసి మీరు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాల్ని తూట్లు పొడవడానికి చూస్తే ప్రతి ఒక్క గిరిజన బిడ్డ, ప్రతి ఒక్క ఆదివాసీ మీ విల్లంబులు చేతబట్టి మేము ఎంతటి ప్రతిఘటనకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పుకోవడం మీకు తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా.